హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను లాస్ట్ షార్ట్ వీడియోలో మా ఊర్లో బతుకమ్మ అని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేశాను. అవునండి, మా ఊర్లో అమావాస్య నెక్స్ట్ డే పెద్ద బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటాము. తొమ్మిది రోజులు అలా ఆడతారు అన్ని విలేజ్లో. కాకపోతే మేము ఒకటే రోజు పెద్ద బతుకమ్మని వదులుతామండి. ఆ తర్వాత దసరా నవరాత్రులు అనేటివి స్టార్ట్ అవుతాయి. సరస్వతి టెంపుల్ ఉన్నందుకు మా ఊర్లో దుర్గామాతని ఏమీ కూర్చోబెట్టము, దుర్గామాత అంటూ ఉండదండి. సరస్వతి అమ్మవారి రూపంలోనే తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలలో అమ్మవారిని రెడీ చేస్తారు. అండ్ అమావాస్య నుండి ఘటాలు కూర్చుంటాయి. చాలా బాగా అనిపిస్తుందండి. చాలా జనాలు కూడా వస్తూ ఉంటారు. ఊర్లో వాళ్ళు కూడా డైలీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడో ఒకసారి వెళ్ళి టెంపుల్కి వెళ్ళి దర్శించుకుంటారు. చాలా బాగా అనిపిస్తుంది అండి. తొమ్మిది రోజులు కూడా అన్నదానం ఉంటుంది. అండ్ ఇంకా కొన్ని స్పెషల్స్ ఏదైనా ఉంటూ ఉంటాయి. అలా మేము ఈరోజు బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కొంచెము హైదరాబాద్ నుండి వచ్చిన తర్వాత టైర్డ్ అయిపోయి ఎక్కువ టైం లేకుండే తొందరగా చేసేసుకుందామని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే గునుక పువ్వు కూడా దొరకలేదండి. గునుక పువ్వు కూడా చాలా తక్కువ అయిపోయింది. విలేజ్లో ఎక్కువ దొరుకుతుంది అని అనుకుంటాము, కాకపోతే అది కూడా ఈసారి కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ కరెక్ట్ టైంకి ఒక అన్న తీసుకొచ్చి ఇచ్చిండు. అప్పటికప్పుడు ఆఫ్టర్నూన్ టైంకు అలా స్టార్ట్ చేసుకున్నాము. మా పిన్ని కూడా పిలవగానే వచ్చింది, చాలా హెల్ప్ చేసింది. నేను, మా పిన్ని, మా మమ్మీ ముగ్గురం కలిసి కూడా చేసేసుకున్నామండి. ఒకరు కట్టలు అవన్నీ కూడా కట్టలు కట్టి నాకు ఇస్తూ ఉంటే నేనైతే బతుకమ్మని స్టార్ట్ చేసుకున్నాను. ఇద్దరు పిల్లలు కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుందేమో అని అనుకున్నాను. ఇబ్బంది పెడతారండి, కాకపోతే మరీ అంత ఎక్కువ లేదు. చిన్నోడు పెద్దోడు ఇద్దరు కూడా చాలా బాగానే సపోర్ట్ చేశారు. ఒక్కోసారి ఏడ్చినప్పుడు వెళ్ళి వాళ్ళకు తినిపించడమో ఫీడ్ చేయడమో అలా చేస్తూ మళ్ళీ నేను కంప్లీట్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ త్రీ కలా నేను బతుకమ్మని అయితే కంప్లీట్ చేసుకున్నానండి. నాకు బతుకమ్మ అంటే చాలా ఇష్టం అండి. బతుకమ్మ అనే కాదు, అన్ని ఫెస్టివల్స్ కూడా నా చేతులతోని అండ్ మన ఇంట్లో చుట్టాలను పిలుచుకొని అలా సెలబ్రేట్ చేసుకోవడం అంటే నాకు చాలా బాగా ఇష్టము. అందులో నాకు బతుకమ్మ కొంచెం స్పెషల్, ఎందుకంటే ఇది మా మమ్మీ కోరిక అండి. దాదాపుగా నేను పుట్టిన నెక్స్ట్ ఇయర్ నుండి మా ఇంట్లో నుండి బతుకమ్మని తీసుకుందాము అని చెప్పేసి అనుకునేదంట. కానీ ఎప్పుడూ టైం రాలేదు, కుదరలేదు కూడా. మా ఇంట్లో కూడా దాదాపుగా పదిహేను సంవత్సరాల పాటు బీడీ కంపెనీ ఉండే, వాళ్ళు కూడా తీసుకుందాము అని చెప్పేసి అంటూ ఉండే. కాకపోతే వాళ్ళతో కూడా కుదరలేదు. ఇప్పటికీ కుదిరిందండి. ఇది కూడా ఇది ఫిఫ్త్ ఇయరు.
ఫిఫ్త్ ఇయర్ నుండి కూడా నేను బతుకమ్మని వదులుకుంటున్నాము. నా పెళ్ళైన తర్వాత మా అత్తమ్మ వాళ్ళు మాకు బతుకమ్మ ఉంది అంటే వాళ్ళు పంపినరండి. ఏది ఎలా పెట్టానో అలా వెండి బతుకమ్మ బట్టలు అవన్నీ కూడా తీసుకొచ్చి మాకు ఇస్తే అప్పటి నుండి బతుకమ్మను వదులుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. అది కూడా వీలుంటే ఫస్ట్ ఇయర్ అండ్ ఇంకా కుదిరితే ఐదు సంవత్సరాలు వదిలి కూడా ఆపుకోవచ్చట. కాకపోతే ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే నేను హ్యాపీగా బతుకమ్మను వదులుకోవాలి అని అనుకుంటున్నాను. ఏ ఏముంది దీంట్లో ఫ్లవర్స్ అండ్ కొంచెం మన చేతులతోని మనం చేసుకొని చిన్నదైనా పెద్దదైనా సైజు కాదు, మన ఇంట్లో నుండి బతుకమ్మను వదులుకోవాలి అని అనుకుంటే ఇది పెద్ద ఖర్చు కాదు, పెద్ద శ్రమ కూడా కాదు. అందుకే నేను ఎప్పుడు కూడా వదులుకోవాలి అని అనుకుంటున్నాను. నాకు ఎప్పుడు బతుకమ్మ వదిలినా కూడా ఆ ఇయర్ అంతా కూడా హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకోసమని నేనైతే ఇలా బతుకమ్మకి కంపల్సరిగా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చి దసరా వరకు ఉండి దసరా కూడా కంప్లీట్ చేసుకొని వెళ్తాను. అలా నా బతుకమ్మనైతే కంప్లీట్ చేసుకున్నానండి. అండ్ దాంట్లో బతుకమ్మ మీద ముఖ్యంగా పెట్టాల్సినవి సద్ది అండి, పెరుగు, అన్నము అండ్ ఒక కొబ్బరి, చిక్కుడాకులు, పాలాలు దాని మీద బతుకమ్మకి చల్లడానికి అవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఇది సద్ది అనేది అందరికి ఉంటుందో ఉండదో తెలియదండి. మా సైడ్ అయితే సద్ది అనేది కంపల్సరిగా పెడుతూ ఉంటాము. అండ్ గౌరమ్మ కూడా పసుపు గౌరమ్మ చేసుకొని బతుకమ్మని అక్కడ వదిలిన తర్వాత ముత్తైదులు అందరూ కూడా ఆ బొట్టునైతే పెట్టుకుంటాము. చూడండి, ఫైనల్గా బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. పక్కింటి వాళ్ళు కానీ ఎవరైనా తోడుంటే వాళ్ళని పిలుచుకొని కొంచెం బయట పెట్టేసి బయట నీళ్లు చల్లి ముగ్గేసుకొని కొద్దిసేపు ఆడిన తర్వాత మేము టెంపుల్కి వెళ్ళి బతుకమ్మను వదులుతామండి. టెంపుల్ పక్కనే కోనేరు ఉంటుంది. ఆ కోనేరులోనే బతుకమ్మలు అందరూ కూడా మా విలేజ్ మొత్తం కూడా అక్కడే వదులుతారు. ఒక పెద్ద బతుకమ్మ, ఒక చిన్న బతుకమ్మ రెండూ కూడా చేసుకుంటాము. లేదు అంటే ఒక పేపర్ది ఉంటుంది కదా, పేపర్ది చేసి చిన్నది ఫ్లవర్స్తో కూడా చేయొచ్చు. కాకపోతే ఇక్కడ అందరూ కూడా రెండు కూడా పూల బతుకమ్మలే చేస్తారు. అలా మేము బతుకమ్మల్ని చేసుకున్న తర్వాత బయట పెట్టి కొంచెం కోలలతోని దాండియా కానీ లేదా బతుకమ్మ పాట పెట్టుకొని ఏదో చిన్నగా చేసుకొని మేమైతే స్టార్ట్ అవుతామండి. బైక్స్ ఉంటే బైక్ పైన, లేదంటే డీజేతో వెళ్తే నడుచుకుంటూ అలా వెళ్ళేసి టెంపుల్ దగ్గర అయితే వదులుతాము. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ మాట్లాడితే కూడా సరి చేయడానికి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైము సరి చేసుకుంటాను. ఇది ఈ రోజుటి వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నాకు బతుకమ్మ అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి బతుకమ్మ కానీ ఫెస్టివల్స్ చేసుకోవడం అంటే ఇష్టమో అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.